అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. అన్నతో మాట్లాడదాం. అన్న నమస్తే.
నమస్తే.
అన్న, పవన్ కళ్యాణ్ గారు మొన్న మాట్లాడుతూ వైసీపీ హయాంలో బియ్యం పంపిణీ విషయంలో 1600 కోట్లు స్కామ్ జరిగిందని చెప్పి మాట్లాడడం జరిగింది. అదే జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. అదే ఇంటింటికి బియ్యం పంపిణీ చేస్తే స్కామ్ ఎక్కడ జరుగుతుంది, ఇప్పుడు స్కామ్ జరిగే అవకాశం ఎక్కడ ఉంటుందని చెప్పి మాట్లాడారు. 9260 వాహనాలు అంటే 20,000 మంది కుటుంబాలు రోడ్డున పడ్డాయి మీరు చేసిన పని వల్ల. ఇప్పుడు దీనికి ఎవరు సమాధానం చెప్తారో, ఆ 20,000 కుటుంబాలకు ఆధారం ఎక్కడి నుంచి తెస్తారు అని చెప్పి చంద్రబాబుకి ట్వీట్ చేయడం జరిగింది నిన్న. దీన్ని ఎలా చూడొచ్చు అన్న మొత్తానికి?
రేషన్ బియ్యం పంపిణీ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కొత్త సిస్టమ్ తీసుకొచ్చారు. అదేంటంటే వెహికల్స్ ద్వారా పంపిణీ చేయటం. ఇంతకుముందు ఏంటంటే రేషన్ అనేది స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా కొన్ని దశాబ్దాలుగా జరుగుతున్నటువంటి ప్రక్రియ ఏంటంటే ఉమ్మడి రాష్ట్రంలో కానీ, విడిపోయిన తర్వాత అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్లో కానీ, దేశంలో వివిధ రాష్ట్రాల్లో కానీ రేషన్ సప్లై కేంద్రాలు ఉన్నాయి. అంటే రేషన్ షాపులు అంటారు. అక్కడికి వెళ్ళి రేషన్ బియ్యం తెచ్చుకోవాలి, లేదా ఇతర ఆయిల్ కానీ కందిపప్పు కానీ ప్రభుత్వం ఏవైతే సప్లై చేస్తుందో అవన్నీ కూడా రేషన్ షాప్కి వెళ్ళి తెచ్చుకోవాలి ప్రజలు తమ రేషన్ కార్డు చూపించి. అయితే కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏంటంటే రేషన్ షాప్ దాకా వచ్చే అవసరం లేకుండా వెహికల్స్ పెట్టి డోర్ డెలివరీ చేస్తాను, ఇంటింటికి పంపిస్తాను అని చెప్పి చెప్పాడు. నిజంగానే వెహికల్స్ కొన్నారు, కొంతమంది సిబ్బందిని రిక్రూట్ చేసుకున్నారు. రిక్రూట్ చేసుకొని ప్రతి వీధికి పంపించారు. ఇంటింటికి పంపలేదు కానీ వీధి వీధికి పంపించారు. ఆ వెహికల్స్ వస్తాయి, ఒకరోజు ఒక బజారుకి, ఇంకో రోజు ఇంకో బజారుకి ఆ వెహికల్స్ వస్తాయి. ఆ బజార్లో ఉండే వాళ్ళంతా కూడా ఆ వెహికల్ వచ్చినప్పుడు చూసి అక్కడికి వెళ్ళి రేషన్ బియ్యాన్ని తెచ్చుకోవాలి. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ వెహికల్ సిస్టాన్ని తీసిపడేసింది. ఎందుకు తీసిపడేసింది అంటే నిజానికి ఈ వెహికల్స్ ఉన్నప్పుడు వారానికి ఒక రోజు, నెలకు ఒక రోజు, అంటే రేషన్ ఇచ్చేది నెలకోసారే కదా, అప్పుడు ఆ వెహికల్ ఆ బజారుకు వస్తాయి.
అవును.
ఆ బజారుకి ఆ వెహికల్ ఎప్పుడు వస్తా అని జనమంతా వెయిట్ చేయాలి. ఆ వెహికల్ వచ్చినప్పుడు అందరు రెడీగా ఉండాలి. లేదన్నా ఆ వెహికల్ వచ్చినప్పుడు ఆ ఏరియాలో ఆ జనం లేరనుకో, ఊరికి వెళ్ళటం, పెళ్ళిళ్ళు, పబ్బాలు, అనేక కార్యక్రమాలు ఉంటాయి కదా, లేదా పనులు ఉంటాయి కదా. ఆ వెహికల్ వచ్చిన సందర్భంలో అక్కడ ఉన్న వాళ్ళకి కనుక లేకపోతే వాళ్ళు మళ్ళా ఆ నెలకి రేషన్ మిస్ అయినట్టే, ఆ నెలకి రేషన్ మిస్ అయినట్టే. ఇక రేషన్ షాప్లో వ్యాలిడిటీ లేదు అక్కడ. ఆ వెహికల్ వస్తుంది, మీ బజార్కే వస్తుంది, అది వచ్చినప్పుడు మీరు రెడీగా ఉండి తీసుకోవాలి. ఆ రేషన్ ఏదైతే వెహికల్ వచ్చిందో అది వచ్చినప్పుడు ఆ బజార్లో ఉన్న వాళ్ళంతా లైన్లో నించొని తమ రేషన్ కార్డు చూపించి తమకు ప్రభుత్వం ఇచ్చేటువంటి ఉప్పు, పప్పు, బియ్యము ఏదుంటే అది తీసుకోవాలి. ఆ వెహికల్ వచ్చే వరకు వీళ్ళు వెయిట్ చేయాలి. ఆ వెహికల్ ఎప్పుడు వస్తా అంటే పర్టికులర్ టైంలో వస్తానికి గ్యారంటీ లేదు. ఒక్కొక్క బజారుకి ఒక్కొక్క టైంలో వస్తూ ఉంటుంది.
కాబట్టి అది జనాలకు కొంత ఇబ్బందికరంగా ఉండేది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు 15 రోజులు టైం ఇస్తున్నాం, 10 రోజులు టైం ఇస్తున్నాం, మీరు ఎప్పుడు కుదిరితే అప్పుడు, ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు మీ ఊర్లోనే రేషన్ షాప్ ఉంటుంది, ఆ షాపుకి పోయి మీకు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉప్పు పప్పు బియ్యం తీసుకోండి అని ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది. మంచిదే కదా. ఇదే ఒక్క పూటతో జరిగేది కాదు, ఒక్క రోజులో పోయేది కాదు. ప్రతి విలేజ్లో కూడా, రేషన్ షాప్ ఉన్న విలేజ్లో కూడా 10 రోజుల నుంచి 15 రోజులు టైం ఇస్తున్నారు. ఏదో ఒక టైంలో ఏదో ఒక రోజు తమకు అవకాశం ఉన్నప్పుడు, తమ ప్రియం ఉన్నప్పుడు వీళ్ళు చేసుకొచ్చుకోవచ్చు. ఈ వెళ్ళలేనటువంటి వికలాంగుడికి, వృద్ధుడికి మాత్రం ఇంటికి సప్లై చేస్తామని ఇప్పుడున్న ప్రభుత్వం చెప్తా ఉంది. మరి అనొచ్చు నువ్వు, మరి వెహికల్స్ ప్రభుత్వం కొన్నది కదా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, దాని మీద చాలామంది ఉపాధి పొందారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళకు కూడా ఈ ప్రభుత్వం ఒక మంచి న్యూసే చెప్పింది. ఆ వెహికల్స్ ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళ వెహికల్స్ పూర్తిగా ప్రభుత్వం ఉంది కదా, వాళ్ళు ఓన్ చేసుకోవచ్చు, వాళ్ళకే కేటాయించింది. ఆ వెహికల్స్ వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తుంది, ఇక వాళ్ళు దాన్ని వాడుకోవచ్చు, వాళ్ళు వేరే వేరే పనుల కోసం ఆ వెహికల్స్ వాడుకోవచ్చు. దానికి ఏదైనా లోన్లు గిన్లు ఉంటే కనుక ప్రభుత్వమే కట్టింది, దానికి ఈఎంఐలు ఏమైనా ఉన్నా కానీ ఆ లోన్లు ఉన్నా కానీ ప్రభుత్వం క్లియరెన్స్ చేసింది. ఆ వెహికల్స్ పూర్తిగా ఎవరైతే ఇప్పటి వరకు వాడుతూ ఉన్నారో, ఉపయోగిస్తూ ఉన్నారో, రేషన్ బియ్యాన్ని ఆ వెహికల్ ద్వారా సప్లై చేస్తూ ఉన్నారో వాళ్ళే ఉంచుకోవచ్చు, కానీ వాళ్ళే వాడుకోవచ్చు personal vehicle.
Right right
అంటే వాళ్ళకి ఉపాధి మార్గం దొరికిందిగా, వాళ్ళు రూపాయి పెట్టుబడి పెట్టకుండా వాళ్ళకి వెహికల్ ఇచ్చింది గవర్నమెంట్. వాళ్ళ ఆ వెహికల్ ద్వారా ట్రాన్స్పోర్ట్కి అది చాలా అవసరాలు ఉంటాయి కదా, కూరగాయలు ట్రాన్స్పోర్ట్ చేయాల్సి వచ్చింది, బియ్యం ట్రాన్స్పోర్ట్ చేయాల్సి వచ్చింది, అంటే ప్రజలకు సంబంధించినటువంటి ఏదైనా విషయాల్లో ట్రాన్స్పోర్టేషన్కి ఆ వెహికల్ని వాళ్ళు ఉపయోగించుకుని బిజినెస్ చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ అనేది ఒక బిజినెస్ కదా, దాంట్లో ఆ వెహికల్స్ వాళ్ళు ఉపయోగించుకోవచ్చు.
right
so వాళ్ళకి పర్సనల్గా బిజినెస్ చేసుకునే, అంటే నిన్నటిదాకా ఎంప్లాయీస్గా ఉన్నవాళ్ళు ఇలా ఓనర్స్ అయ్యారు. నిన్నటిదాకా వాళ్ళ ఎంప్లాయీస్, ఆ వెహికల్ ప్రభుత్వాన్ని, ఆ వెహికల్ వాడుకొని రేషన్ షాప్లోకి వచ్చినటువంటి ఏదైతే ఉప్పు పప్పు బియ్యాన్ని ఈ బజార్ బజార్కి సప్లై చేసే బాధ్యత వాళ్ళది.
right
కానీ ఇవాళ వాళ్ళు ఆ ఏ వెహికల్ అయితే వాళ్ళు ఉపయోగిస్తున్నారో ఆ వెహికల్స్ ఓనర్స్గా మారిపోయారు ఇవాళ.
right
అంటే వాళ్ళకి మంచి జరిగినట్టే కదా. ఒక్కసారిగా లక్షలు విలువ చేసేటువంటి వెహికల్ తమ చేతుల్లోకి వచ్చిందంటే అది వాళ్ళకి మంచి ఆనందకరమైన విషయమే కదా. కానీ ఇప్పుడు అంటూ ప్రజల కోణంలో మరి ప్రజలు రేషన్ షాప్ దాకా వెళ్ళగలుగుతారంటే వెళ్ళాలి. దేశంలో ఎక్కడైనా రేషన్ షాప్ దాకా వెళ్ళి, ఊళ్ళో ఏదో జిల్లా కేంద్రంలో ఉండదు కాదు, మండల కేంద్రంలో ఉండేది కాదు, ఏ ఊరికి ఆ ఊళ్ళో రేషన్ షాప్ ఉంటుంది.
right
ఆ రేషన్ షాప్కి వెళ్ళి కూడా బియ్యం తీసుకోలేని పరిస్థితుల్లో ఏమైనా ప్రజలు ఉంటారా? అందులో ఒక్కరోజు కాదు, నీకు ఎప్పుడు ఫ్రీ ఉంటే అప్పుడు 15 రోజులు. కాకపోతే కొంతమంది వైసీపీ నాయకులు తమకు సంబంధించిన పార్టీ కార్యకర్తను రేషన్ షాపుల ముందు నిలబెట్టి, మీ వల్ల రేషన్ షాప్కి వచ్చాం, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మా ఇంటికే వచ్చాయి, మా బజార్కి వచ్చాయి అని చెప్పేసి కొన్ని వీడియోస్ వైరల్ చేస్తూ ఉన్నారు.
right రైట్. అదే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అనేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అనేది ఏంటంటే, ఇప్పుడు రేషన్ షాప్ డీలరు ఒక టీడీపీ నాయకుడు తీసుకుంటాడు. ఆ బియ్యం తీసుకోవడానికి వైసీపీ నాయకుడు టీడీపీ వాళ్ళ ఇంటికి వెళ్ళి ముందర నిలబడుకొని బియ్యం తీసుకుంటాడా అంటే నాకు సలాం కొట్టి బియ్యం తీసుకెళ్ళని చెప్పి మాట్లాడుతున్నారు టీడీపీ నాయకులు అని చెప్పి చెప్తున్నారు.
అసలు నిజానికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా రేషన్ డీలర్ల ద్వారానే సప్లై చేశారు. మరి అప్పుడు టీడీపీ కార్యకర్తలపై వైసీపీ నాయకుడు ఇంటి ముందు పోయి బియ్యం తీసుకోవాలా? ఇప్పుడు తెలంగాణలో ఉంది, రేషన్ షాప్లోకి వెళ్ళి ప్రజలు బియ్యం తీసుకుంటారు. ఆ రేషన్ డీలర్ ఏ పార్టీ అయినా కావచ్చు, ఆ సలాం కూడా తీసుకుంటారు. ఎవరికి ఎవడు సలాం కొట్ట అవసరం లేదు. ఇక తమ రేషన్ కార్డు ఉంటే తమ అర్హత ప్రకారం రేషన్ షాప్లో ఖచ్చితంగా తీసుకోవాల్సిందే, ఖచ్చితంగా తీసుకో. రేషన్ డీలర్లకి ఇప్పుడు అట్టనుకుంటే వెహికల్స్లో ఉన్నాడు వైసీపీ కార్యకర్త అనుకో, బజార్కి వచ్చినోడు, అతను సలాం కొట్టి ఆ బజార్లో ఉన్నటువంటి టీడీపీ కార్యకర్త ఆ బియ్యాన్ని తీసుకోవాలా, ఉప్పు పప్పులు తీసుకోవాలా? అంటే పద్దానికి రాజకీయాన్ని ముడిపెట్టొద్దు. సమాజంలో ప్రతి ఒడికి కూడా ఏదో రాజకీయ పార్టీతో అనుబంధమో ప్రేమో ఉండొచ్చు కాక, కానీ వాళ్ళకి రాజకీయాల సంబంధం లేదు. వాళ్ళు ప్రభుత్వం చెప్పిన పని చేసేవాళ్ళు. రేషన్ షాప్లో ప్రజలకి రేషన్ పంచడం రేషన్ డీలర్ పని. అక్కడ రేషన్ షాప్లో రేషన్ దొరికిద్ది, ప్రజలు వెళ్ళి అక్కడ తమ రేషన్ కార్డు చూపించేసి ఆడ బియ్యాన్ని ప్రభుత్వం ఇచ్చేటువంటి వస్తువుని తీసుకొచ్చుకోవాలి.
YCP
పద్దాన్ని రాజకీయంతో ముడిపెట్టొద్దు. పైగా ఈ పేరుతో అప్పుడు వెహికల్స్ ఉపయోగించి రేషన్ బియ్యాన్ని పక్కదోవ పట్టించారు, తర్వాత ఉప్పు పప్పులు పక్కదోవ పట్టించారు, 1600 కోట్ల అవినీతి జరిగింది అని పవన్ కళ్యాణ్ గారు ఆరోపిస్తూ ఉన్నారు. అవినీతి జరిగిందని నిరూపించారు. రేషన్ బియ్యాన్ని తరలించడం కానీ, రేషన్ బియ్యాన్ని దొంగతనంగా అమ్ముకోవటం కానీ ఈ వెహికల్ ద్వారా జరిగింది అనేటువంటిది అనేక మార్లు పట్టుబడ్డ విషయం. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 1600 కోట్ల రూపాయలు ఏదైతే అవినీతి జరిగిందని పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. గతంలో రేషన్ బియ్యాన్ని అక్రమ తరలించడం అనేటువంటిది ఇటు పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నాగెండ్ల మనోహర్ గారు కావచ్చు, వాళ్ళు పట్టుకున్నారు. కాబట్టి ఈ కాకినాడ పోర్టు ద్వారా అక్రమ బియ్యాన్ని తరలించడం అంటే బియ్యాన్ని అక్రమ రవాణా చేయడం గతంలో చూసాం కదా. పవన్ కళ్యాణ్ గారు రెడ్ హ్యాండ్గా పట్టుకొని సీజ్ the ship అన్నారు కదా. తర్వాత అనేక చోట్ల నాగెండ్ల మనోహర్ గారు పట్టుకున్నారు, లెక్కలతో సహా చూపించారు కదా. కాబట్టి ఇలా తరలింపుకి అవకాశం లేకుండా ప్రజల చేతుల్లోకి వెళ్ళాలి, రేషన్ షాపుల నుంచి సప్లయింగ్ జరగాలి, ఒక కేంద్రం ఉండాలి, ఆ కేంద్రం నుంచి సప్లయింగ్ జరగాలి. ఎవరి చేతుల్లో పడితే వాళ్ళ చేతుల్లోకి ప్రభుత్వం ప్రజలకు పంపిణీ చేసినటువంటి వస్తువులు ఉండటానికి వీల్లేదు అనేటువంటి ఒక నిర్ణయం చేత ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
Right, thank you sir.